హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu sarees అండి. నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఇవి లేజర్ క్లాత్ అండి, సిల్క్ శారీస్. ఇవి శారీస్ చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి. ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇది టమాటా పింక్ కలరు, దాని మీద లక్స్ గ్రీన్ ఫ్లవర్స్ వచ్చినాయండి కలరు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ శారీ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా ఇలా ఉందండి, సన్న డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ మాత్రం సూపర్గా ఉందండి, సాఫ్ట్గా ఉంది క్లాత్. ఈ శారీలో పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉందండి. ఈ డిజైన్ వచ్చి చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. Free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాను. వీటిల్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలరు. ఏ కలర్ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఈ మూడు కలర్స్ ఉన్నాయండి. ఇవి ఫోర్ హండ్రెడ్ శారీస్. ఇది ఇంకో మోడలు, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ శారీసేను. శారీలో బ్లౌజ్ ఇది, బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చింది. శారీలో పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంది. ఇది ఎల్లో కలర్ శారీస్, చాలా బాగుందండి. డిజైన్ కూడా చూడండి. ఇది సింగిల్ శారీ, ఇది కూడా ఫోర్ హండ్రెడ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. వేరే సెట్ చూపిస్తాను. ఈ శారీస్ అయితే కట్టుకుంటే చాలా క్లాస్గా ఉన్నాయండి. చాలా శారీస్ అమ్మాను. నా దగ్గర ఉన్న శారీస్ మళ్ళీ వీడియో పెట్టమని అన్నారు, అందుకని పెడుతున్నాను. ఇదిగోండి శారీలో బ్లౌజ్ సన్న డిజైన్ వచ్చింది చూడండి. పళ్ళు, శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా లేజర్ క్లాత్ అండి, సాఫ్ట్గా ఉంది. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంది. ఈ శారీస్లో కలర్స్ ఉన్నాయి నా దగ్గర.
ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. ఏ కలర్ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నేను ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ ఫోర్ హండ్రెడ్ శారీసేను. వీటిలో ఇదొక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా లేజర్ క్లాత్. చూడండి ఎంత బాగుందో డిజైన్. దీనిలో బ్లౌజు పల్లిది, అలానే బ్లౌజ్. ఈ ఫోర్ హండ్రెడ్ శారీస్ అండి. ఏ శారీ మీకు నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్. ఈ రెండు ఉన్నాయి వీటిల్లో. ప్లీజ్ అండి, బాయ్.